OG సినిమా చూసి మధ్యలోనే లేచి వెళ్ళిపోతున్న అనుష్కశెట్టి ఇలా చేయడానికి గల కారణాలేంటి? పవన్ కళ్యాణ్ గారంటే అనుష్కకి ఎనలేనంత అభిమానం అనే చెప్పాలి. మరి అలాంటప్పుడు అనుష్కశెట్టి ఇలా ఎందుకు చేస్తుంది అంటూ అందరూ ఎంతగానో ఆశ్చర్యపోతున్నారనే చెప్పాలి. మరి అసలు విషయం ఏమిటంటే, జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం, సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. తాను మాత్రం ఓ పక్క రాజకీయ రంగంలోనూ ఇటు సినిమా రంగంలోనూ కూడా రాణిస్తున్నారనే చెప్పాలి. ఎంతో అద్భుతమైన శైలితో ముందుకు సాగుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్. కొంతకాలంగా సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఆయన రాజకీయ పరంగా మునిగిపోతున్నారు. ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోనే సినిమాలకు దూరంగా ఉండాలని అనుకున్నారు పవన్. కానీ నిర్మాతలు మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని ఆయన ఒప్పుకున్నటువంటి సినిమాలన్నీ కూడా పూర్తి చేసే పనిలో పడ్డారు పవన్ కళ్యాణ్. హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, OG సినిమాలను కంప్లీట్ చేస్తానని మాటిచ్చారు. పవన్ కళ్యాణ్ అన్నట్లుగానే హరిహర వీరమల్లు సినిమా కంప్లీట్ చేసి విడుదలై మంచి విజయం సాధించింది. అలాగే ఇప్పుడు విడుదలైనటువంటి OG సినిమాపై కూడా భారీ బజ్తో రిలీజ్ అయింది. ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా 25వ తారీఖున రిలీజ్ అయి మంచి విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అభిమానులు సైతం ప్రతి ఒక్కరూ సినిమాను చూసేందుకు థియేటర్కు వెళ్ళి ఎంతగానో OG సినిమాని హ్యాపీగా సినిమాను చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అనుష్కశెట్టి సైతం ఈ సినిమాను వీక్షించిందట. ఇక OG సినిమా వీక్షిస్తున్న నేపథ్యంలోనే సినిమాను చూస్తూ మధ్యలోనే బయటికి వస్తూ మీడియాతో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అనుష్కశెట్టి మాట్లాడుతూ, ఈ సినిమాను చూస్తున్నంతసేపు నన్ను నేను మర్చిపోయా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఈ పాత్రకు ప్రాణం పోశారనే చెప్పాలి. సినిమా మాత్రం పవన్ కళ్యాణ్ చాలా అద్భుతంగా ఉన్నారు. స్టైలిష్గా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు హాలీవుడ్ రేంజ్లో ఉండే విధంగా పవన్ కళ్యాణ్ విజువల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. లుక్స్ని మెయింటైన్ చేయడం ఎవరి వల్ల కాదు. OG సినిమా మాత్రం ఇండస్ట్రీ వర్గాల్లో ఖచ్చితంగా ఇండస్ట్రీ వర్గాల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి యొక్క చరిత్రలోనే నెంబర్ 1 సినిమాగా నిలుస్తుంది అని నా యొక్క నమ్మకం అంటూ అనుష్కశెట్టి షాకింగ్ కామెంట్ చేశారు. మీడియా ముందు ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి.